బీసీలకు ఆశ చూపి నలభై రెండు పర్సెంట్ మీకు రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బిల్లు పాస్ అయింది, నోటిఫికేషన్ ఇచ్చిళ్ళు. ఏ గ్రామం ఏబీసీ బీసీ రిజర్వేషన్ డిక్లేర్ చేసి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీ డిక్లేర్ చేసిన తర్వాత హైకోర్టుకు రెడ్డి జాగృతి సంస్థ అడ్డం పడి ఇవాళ బీసీలు రాజ్యాధికారాలకు పోతున్నారు అన్న మాట తెలిసే ఇవాళ అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తున్న వారందరికీ ఒక అల్టిమేట్ ఇస్తున్నాం. మీరు మేము కలిసి ఇక్కడ బతకవలసింది. గత ఎనభై ఏళ్ళకెళ్ళి మీకు మాకు మంచి సంబంధాలున్నాయి. తెలంగాణ పోరాటంలో ఆత్మ బలిదానాలు బహుజనులు, బీసీలు అందరు కలిపి చేస్తేనే ఇవాళ తెలంగాణ వచ్చింది. కానీ రాజ్యాధికారంకి వస్తే బీసీలు ఏడున్నారో మీ అందరికీ తెలుసు. సామాజిక తెలంగాణ వస్తుందని ఆశపడ్డాం. ఇవాళ ఈ ప్రొఫెసర్ గారు, వెంకటనారాయణ గారు, భాస్కరన్ గారు, ఇక్కడున్న వ్యక్తులందరం ఏ నాయకుడు పిలిపించినా ఊర్లు ఊర్లు కదిలొచ్చి రాష్ట్రాన్ని మొత్తం స్తంభింపజేసి రైళ్లను ఆపి, బస్సులను ఆపి, వ్యవస్థను ఆపినప్పుడు ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. కానీ వచ్చిన తెలంగాణలో ఎవరు కుర్చీలలో కూర్చుంటారు? ఇవాళ ఇవాళ మీ వాటా మేము అడగట్లేదు, మా వాటా గురించే ఇవాళ పోరాటం. అయినా పదేళ్ళు గడిచినాక కూడా కొంత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కామారెడ్డి మీటింగ్లో వారు డిక్లేర్ చేసింది, మేము ప్రభుత్వంలోకి వస్తే నలభై రెండు పర్సెంట్ ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. కల్పించే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కల్పించాలి. దాంట్లో వీళ్ళు అడ్డం పడ్డరా వాళ్ళు అడ్డం పడ్డరా మాకు సంబంధం లేదు. ఇవాళ అందరినీ ఒకటి చేసుకొని ముందు తీసుకొని బాధ్యత మీది. ఇవాళ మేము ఏ పార్టీని బీసీలు అందరూ నాయకులు అందరూ ద్రోహం చేస్తున్నారు అంటున్నాం. నిజంగా మీ అందరికీ బీసీల పట్ల ప్రేమ ఉంటే బీసీలను కూడా మాతో పాటు రాజ్యాధికారంలో కూర్చోబెట్టుకోవాలనుకుంటే బరాబర్గా మీరు లీగల్గా ఇది నిలబడే విధంగా బిల్లు తయారు చేస్తారు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో తమిళనాడులో రిజర్వేషన్ ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఆ పద్ధతిలో చేసి బీసీలకు తెలంగాణలో న్యాయం చేస్తే మేము అందరిని ఒప్పుకుంటాం. ఇవాళ అన్ని పార్టీలో బీసీలు లేని పార్టీలు లేవు. మా ఓట్లు కావాలి, కుర్చీలు వేయడానికి బీసీలు కావ నాయకులు కావాలి. పదవుల కాడికి వస్తే మాత్రం బీసీల నాయకులు మాత్రం పక్కన ఉండాలి. వాళ్ళని ఎప్పుడు భుజాన పెట్టుకొని మేము మోయడమేనా? కాలం మారింది. తెలంగాణలో బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ సోయి వచ్చింది. మేధావులందరూ కలుస్తున్నారు. ఒక తాటి మీదకి వచ్చి నలభై రెండు పర్సెంటేజు ఇచ్చే వరకు పోరాటం ఆగదు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం వచ్చే వరకు ఈ బీసీ ఉద్యమం ఆగదు. అన్ని పార్టీలు ఇవాళ బీసీకి రిజర్వేషన్కి అనుకూలంగా ఉంటారా వ్యతిరేకంగా ఉంటారా తేల్చుకోవాల్సిన అవసరం పడ్డది ఇప్పుడు.